ఈ ట్రోలింగ్లు వెక్కిరింతల గురించి భయపడుతూ కూర్చుంటే కుదరదు జగనన్న. మన కార్యకర్తల్ని రోడ్ల మీద పడేసి ఆ పచ్చ టవల్స్ కప్పుకుని వచ్చిన మంద మన వాళ్ళ మీద పడుతుంటే మన వాళ్ళు ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. లేదా ఈ రౌడీ రాజ్యంలో ఉండటం కొంతమందికి ప్రాబ్లం అయితే కనుక ఆంధ్ర విడిచి రండి బయటికి, వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. టైం వచ్చినప్పుడు చూసుకుందాం.
ఏమమ్మా శ్రీరెడ్డి, ఏంటో చెప్పావు కదా, మీరు గనక మీ జగనన్న గనక ఓడిపోతే ఏందో నగ్న ప్రదర్శన చేస్తానన్నావు కదా, నువ్వు అలా చేయొద్దులే గాని అర్జెంటుగా నీ చేతికి నువ్వే నిప్పట్టేసుకో. ఎందుకంటే మా వాళ్ళు మీ వాళ్ళ కంటే సాఫ్ట్ అయితే కాదు, గుర్తుపెట్టుకో. ఇప్పటిదాకా మూసుకొని కూర్చున్నావు అంటే అది బాబు గారి మీద ఉన్న గౌరవం వల్ల, ఆయన చెప్పిన మాటల్లో మీరు నడిచిన దానివల్ల. ఇవాళ ఆయన సైలెంట్గా ఉండమన్నా సరే ఆడోళ్ళమైనా మేమైతే సైలెంట్గా ఉన్నాం.
We are violent.
నీకు మీ పేటిఎం బ్యాచ్ కి ర్యాంప్ పాడిపోద్దాం అనుకుంటున్నావు.
జై బాబు.
నోరు మూసుకొని ఇక కూర్చో, బయటికి రా ఫస్ట్. నువ్వు ఎక్కడున్నావో నాకు కావాలి. నువ్వు కనిపించావు ఇప్పుడు దా చించుకున్నావు కదా, అబ్బా అయ్యా అనుకుంటూ చించుకున్నావు కదా మొన్న కూడా ఏదో వీడియో పెట్టి. దయచేసి
శ్రీరెడ్డి, ఏం లేవు నీకెక్కడ, పగిలిపోద్ది.
we are waiting.